అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 26, 2026 సోమవారము. శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అష్టమి, అంతర్జాతీయ కస్టమ్స్ డే మరియు రిపబ్లిక్ డే. సూర్యోదయం ఉదయం 6:34, సూర్యాస్తమయం సాయంత్రం 5:45. తిథి శుద్ధ అష్టమి, రాత్రి 7:05 వరకు. తదుపరి నవమి. నక్షత్రం అశ్విని నక్షత్రం, ఉదయం 10:54 వరకు. తదుపరి భరణి నక్షత్రం. యోగం సాధ్యం ఉదయం 8:01 వరకు. తదుపరి శుభం తెల్లవారితే 5:02 వరకు. తదుపరి శుక్లం. కరణం భద్ర ఉదయం 8:07 వరకు. తదుపరి భవ రాత్రి 7:05 వరకు. తదుపరి బాలవ తెల్లవారితే 5:58 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం 6:34 నుండి 7:06 వరకు. తిరిగి ఉదయం 8:39 నుండి 9:22 వరకు. తిరిగి ఉదయం 11:14 నుండి మధ్యాహ్నం 12:32 వరకు. తిరిగి మధ్యాహ్నం 1:17 నుండి 2:01 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:31 నుండి 3:53 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:07 నుండి 8:38 వరకు. తిరిగి రాత్రి 7:54 నుండి 9:24 వరకు. వర్జము ఉదయం 7:07 నుండి 8:38 వరకు. తిరిగి రాత్రి 7:54 నుండి 9:24 వరకు. అమృత గడియలు తెల్లవారితే 4:54 నుండి 6:24 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.